Hello everyone, Babasaheb Ambedkar మనకు ఎస్సీ ఎస్టీకే కాకుండా ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి కోసం పనిచేశారు, ప్రతి ఒక్కరి కోసం రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. సో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్న ఇంత అంటే మన ఇండియాలో రాజ్యాంగం ఉన్నా కూడా ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది, ఎందుకు ఇంకా పరిస్థితులు అలాగే ఉన్నాయి? ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఫోర్టీన్త్ వచ్చిన ప్రతిసారి జై భీమ్ జై భీమ్ అనుకుంటూ ర్యాలీ అంటే ర్యాలీ చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ విగ్రహాలకు దండలు పెడుతూ ఏదో ఆ రోజు పాటిస్తూ ఆ రోజు మాట్లాడుతూ ఉంటారు మాట్లాడుతూ ఉంటారు కానీ ఇది ఎందుకు ప్రజల్లోకి వెళ్ళడం లేదు ఎక్కువగా? చట్టాలు ఎందుకు దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు? ప్రభుత్వాలు ఎందుకు దీన్ని సీరియస్గా పట్టించుకోవట్లేదు? ఈ ఫో ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత ఎందుకు ప్రజల మీద మళ్ళీ ప్రజలకు కూడా ఎందుకు న్యాయం చేయలేకపోతుంది? ఎందుకు ఇంకా పేదవారు ఇంకా అప్పుడు అంబేద్కర్ కాలంలో ఎలా ఉన్నారో ఈ ఈ కాలంలో కూడా ఎందుకు ఇలా ఉన్నారు? ఎందుకు న్యాయం జరగట్లేదు? ఎందుకు ప్రజలు ఇబ్బంది పాల్పడుతున్నారు? ఎక్కడ తప్పు జరుగుతుంది? కులాలు అడ్డొస్తున్నాయా? మతాలు అడ్డొస్తున్నాయా? లేకపోతే మనిషికి మనిషికి ఉన్న ఈగోస్ కానీ అవి ఏమైనా అడ్డొస్తున్నాయా? ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది నేను అడుగుతున్నా. జై భీమ్ జై భీమ్ అంటే సరిపోదు కదా, దాన్ని పాటించాలి, దాన్ని అందరికీ స్ప్రెడ్ చేయాలి. అసలు రాజ్యాంగంలో ఏముంది కూడా చాలా వరకు ఎవరికి తెలియదు. అసలు రాజ్యాంగం రాసిన ఫారెన్ ఫారెన్ ఫారినర్స్ సపోర్ట్ వల్ల అంబేద్కర్ గారు కూర్చొని వాళ్ళంతా నిర్ణయించుకొని వాళ్ళంతా ఏంటి అక్కడ అప్పుడున్న పరిస్థితులు, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నీ పరిశీలించి అన్నీ చేసుకొని రాయడం జరిగింది అందరు కలిసి. కాబట్టి ఏదేమైనా ఆయన గొప్ప వ్యక్తి, ఎస్సీ ఎస్టీ కోసమే కాకుండా ప్రతి ఒక్కరి కోసం బాగా ఆలోచించి చాలా ఫ్యూచర్ పరంగా ఆలోచించి ఆయన నిర్ణయం ఇప్పుడు దేశాన్ని మార్చిందని చెప్పొచ్చు. కానీ నేను ఏం చెప్పబోతున్నా అంటే ఈ నేటి తరం అంబేద్కర్ ఎవరు తెలుసా? ఆ కాలం ఈ ఈ నేటి ఈ జనరేషన్ అంబేద్కర్ నాకు తెలిసినంత వరకు అయితే డాక్టర్ KA Paul గారు మాత్రమే. ఎందుకు డాక్టర్ KA Paul గారు అంటున్నానంటే బిఆర్ అంబేద్కర్ లాగానే డాక్టర్ KA Paul కూడా ఒక్క క్యాస్ట్ ఒక కమ్యూనిటీ కాకుండా ప్రతి ఒక్కరి గురించి ఫైట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి ఆ కులం, మతం, చిన్న పెద్ద, పేద, మధ్యతరగతి, ధనికులు, కుల మత భేదం లేకుండా, ఆ వర్గం ఈ వర్గం అని లేకుండా, కులాల మతాలకు అతీతంగా ఎంతో న్యాయం జరగాలని కోసం అందరూ బాగుండాలి, మన దేశం ముందుండాలి, డెవలప్మెంట్ జరగాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, వైద్యం కూడా సరిగా అందించాలి, వైద్యం పరంగా ఇంప్రూవ్ అవ్వాలి అని అట్లా ప్రతి ఒక్క స్టెప్లో అసలు ఎందుకు అంత ప్రయత్నిస్తూ అంత అన్ని తిప్పలు పడుతూ ఎక్కడో ఫారెన్లో ఉన్న వ్యక్తి మంచి లైఫ్ని అంతా వదులుకొని ఎందుకు డాక్టర్ KA Paul గారు మన కోసం వచ్చి ఈ విధంగా ఫైట్ చేయడం జరుగుతుంది? ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకు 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 ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు? డాక్టర్ KA Paul గారు సేమ్ అన్ని ప్రతి ఒక్కరి కోసం ఫైట్ చేస్తున్నారు. ఎన్నో ఊళ్ళు తిరిగారు, నార్త్ ఇండియా, సౌత్ ఇండియా అన్ని ఊళ్ళు తిరిగారు. అందరు అందరి కోసం ఆయన వాదించుతున్న వ్యక్తి. సుప్రీంకోర్టు ఢిల్లీకి లేదా ఢిల్లీలో న్యాయం జరగకపోతే ఫారెన్ కోర్టులలో, పెద్ద పెద్ద కోర్టులకి వెళ్ళి అక్కడ కూడా వాదిస్తున్నారు, పెళ్ళేసి వాదిస్తున్నారు మన కోసం. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం కొట్లాడాడు, ఎవరన్నా కొట్లాడా? ఏ రాజకీయ నాయకుడికి డబ్బులకి అమ్ముడు పోకుండా ఒంటరిగా ఒక్కడు ఎన్ని సంవత్సరాలుగా రెండు సార్లు ఎన్నిసార్లు ఓడిపోయినా కూడా ఇంకా గెలుస్తామనే ఒక్క నమ్మకంతో ప్రతి ప్రతిసారి పోటీ చేస్తూనే ఉన్నాడు, మంచి చెప్తూనే ఉంటాడు. ఒకటే ఆయన పాలసీ మాత్రం ఒకటి రెండే, అదే చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎందుకు ఆయన ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లేదు? ఎంతోమందిని పార్టీలోకి ఆహ్వానించారు, ఎందుకు ఎవరు పార్టీలోకి రావట్లేదు? అసలు KA Paul గారిని ఎందుకు మీరు తక్కువ అంచనా వేస్తున్నారు? KA Paul గారు ఒక్కసారి మీరు గెలిపించి చూడండి, ఒక్కసారి ఎమ్మెల్యే గెలిపించి చూడండి, దేశ చరిత్ర మారిపోతుంది, మన దేశ జీడిపి మారిపోతుంది. టాప్ త్రీ టాప్ ఫైవ్ కాదు కదా, నెంబర్ వన్కి ఇండియా అనేది వస్తుంది. ప్రపంచ దేశాల్లో యుద్ధాలు పోటీ పడాల్సిన పరిస్థితి మనతో ఫ్యూచర్లో అలా ఉండబోతాయి. అన్నీ మారాలి, అన్ని కులాలకు మంచి జరగాలి, న్యాయం జరగాలి, నీతి జరగాలి అంటే డాక్టర్ KA Paul గారు ఉన్నారు అని చెప్పి మీరు గుర్తించండి. ఎందుకు కులమతం చూసుకుంటూ ఆయన క్రిస్టియన్ అని చెప్పి మీరు ఆ విధంగా KA Paul గారిని ఎందుకు మీరు అలా చేస్తున్నారు? అలా చేయడం వల్ల మీకు ఏమొస్తుందని నేను అడుగుతున్నాను. మనిషిని మంచిగా గుర్తించండి. ఆయనని గెలిపిస్తే, ఆయనని గుర్తిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉంటారు. శాంతి సమాధానంతో ఎంతో అద్భుతంగా మన దేశంలో న్యాయం జరుగుతుంది. న్యా న్యాయం జరగాలన్నా, ప్రతి ఒక్కరు వెంట ఏదైనా పనులు జరగాలన్నా, పేదవాళ్ళు ధనికులు అవ్వాలన్నా, ఏం జరగాలన్నా కూడా అది ఓన్లీ KA Paul గారి వల్లనే సాధ్యం. దయచేసి మీరు గుర్తించండి. ఈసారి వచ్చే ఎలక్షన్స్లో క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ ప్రతి ఒక్కరు KA Paul గారిని ఓటేసి గెలిపించండి. అతను గెలిపిస్తే ఆకలి బాధలు ఉండవు, ఉద్యోగాలు లేకుండా ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుంది. ఆర్టిఫిషియల్లో అంటే రోబోటిక్స్లో ప్రతి ఒక్క రంగంలో, సైన్స్లో కానీ ప్రతి ఒక్కరు అంటే మనమే ముందెళ్తాము. దేశమంతా ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్ మన ఆంధ్ర తెలంగాణ చూసే పరిస్థితికి తీసుకో తీసుకొస్తారు డాక్టర్ KA Paul గారు. సో ఇంత త్వరగా అభివృద్ధి కావాలి, త్వరగా బతుకులు మారాలి, త్వరగా కన్నీళ్ళు మీ కన్నీళ్ళు పోవాలంటే మా డాక్టర్ KA Paul గారిని మీరు గెలిపించాలి, గుర్తించాలి. దయచేసి మీరు పక్కన పెట్టండి. ఆయన పాలిటిక్స్ ఎప్పుడైతే పార్టీ స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి అందరికీ సపోర్టివ్గా, అందరి కోసం పనిచేస్తూ, అందరికి నేను ఉన్నానని చెప్పేసి తిట్టినా కొట్టినా ప్రజల కోసం పనిచేసే వ్యక్తి డాక్టర్ కే మా మా నాయకుడు డాక్టర్ KA Paul గారు. కాబట్టి మీరు ఎందుకు మీరు ఎందుకు పిచ్చోడు పిచ్చోడు అనుకుంటున్నారు? మంచి వాళ్ళని ఎందుకు పిచ్చోడు అంటారు? అసలు వాళ్ళలో దేవుడు ఉంటారని చెప్పి గుర్తించి దేశ చరిత్ర మార్చాలి అంటే, మనం అందరం బాగుండాలి అంటే, మంచి వాతావరణం ఉండాలి అంటే, ఎడ్యుకేషన్ పరంగా చట్టాలు న్యాయాలు అన్నీ కలిసి అన్నీ బాగా పనిచేయాలంటే డాక్టర్ KA Paul గారు అధికారంలోకి రావాలి. దయచేసి మీరు ఓటేయండి. అసలు వేరే దేశాలలో చైనా ఏమో కాంట్రాడిక్షన్స్ అని చెప్పి, అంటే ఈవీస్ అని చెప్పి ఇంకోటి రకరకాలుగా కనిపెట్టుకుంటూ పోతుంది. అమెరికా ఏమో డేటా సైన్స్ అని, గ్రోక్ అని కొత్త కొత్తవన్నీ కనిపెడుతుంటే, మన ఇండియాలో మాత్రం కులాల్ని ఎలా రెచ్చ అంటే మతాల్ని ఎలా రెచ్చగొట్టాలి, మతాల పరంగా ఏ విధంగా వేధించాలి, ఏ విధంగా హింసించాలి, కులాల మతం ఎలా చిచ్చు పెట్టాలి, ఎవరు నాశనం చేయాలనే దాని మీదనే ఆలోచిస్తున్నారు, ముందుకెళ్తున్నారేమో నాకు అనిపిస్తుంది మన ఇండియా. దయచేసి ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇది మార్చ మార్ ఇది మారాలి అంటే డాక్టర్ KA Paul గారు ఖచ్చితంగా అధికారంలోకి రావాలి. అందరు అన్ని ప్రతి చోట ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క స్టేట్ మారిపోతుందని చెప్పి నేను గట్టిగా చెప్తున్నాను ఈ సందర్భంగా. మన ఇండియా ఎందుకు ఇంత వెనుకబడి వెనుకబడి ఉంటుంది? మనమేమో క్రిస్టియన్స్ని, హిందూస్ ఏమో క్రిస్టియన్స్ని ఓతగా తిడుతూ ఉంటారు. కానీ అదే హిందూస్ పెట్టుకున్న వాచ్ నుంచి, పెట్టుకున్న అద్దాల నుంచి, వాళ్ళు దువ్వే దువ్వెన నుంచి వాడే ప్రతి ఒక్క వస్తువు అంతా ఫారినర్స్, అమెరికా వ్యక్తి అంటే వాళ్ళు కన్ క్రిస్టియానిటీ కనిపెట్టి తయారు చేసిన వాళ్ళే. దయచేసి మీరు చూడండి కావాలంటే. చాలామంది ఫారెన్కి వెళ్ళి చదువుకుంటున్నారు. ఇప్పుడు రాజ్యాంగం కూడా వచ్చిందంటే ఇప్పుడు అంబేద్కర్కి అంత నాలెడ్జ్ కూడా వచ్చింది. ఆయన లండన్లోకి వెళ్ళి చదువుకున్నాడు, క్రిస్టియన్ యూనివర్సిటీలోకి వెళ్ళి చదువుకున్నాడు ఒకప్పట్లో డాక్టర్ అంబేద్కర్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు తెలుసా, అక్కడ చదువుకున్నాడు కదా. ఆ క్రిస్టియన్స్ వాళ్ళు ఇచ్చిన నాలెడ్జే మన ఇండియాలో ఇప్పుడు ఈ విధంగా ఇదవుతుంది. నేను ఇప్పుడు వీడియోస్ చేసి చెప్తున్నాను అంటే ఈ ఫోన్ కూడా తయారు చేసింది కంపెనీ కూడా ఫారెన్ కంపెనీస్. కాబట్టి కులాలు మతాలు అని చెప్పి ఇది చూడొద్దు. దయచేసి అందరం ఏకం కావాలి, మనిషిని మంచిగా చూడాలి, మన దృక్పథంతో చూడమని చెప్పి చెప్తున్నాను. నిజమైన దేవుడు గుర్తించండి. ఇప్పుడు మన ఇండియాలో ఉన్న రాజకీయ పార్టీలను ఎలా ఎలా ఉన్నాయంటే, ఎలా అయిపోయాయంటే, కేవలం అంబేద్కర్ విగ్రహం కట్టి ఆ ఊర్లలో స్టేట్లలో అక్కడక్కడ అంబేద్కర్ విగ్రహం కట్టి నేను కూడా ఒక అంబేద్కర్ ఇష్టం అని చెప్పి రాజకీయ పార్టీలు ఈ విధంగా నడు నడుస్తూ ఉన్నాయి. ఇట్లా మన ప్రజలని మోసం చేస్తున్నాయి. మనం మనం దాన్ని పట్టించుకోవట్లేదు, పిచ్చిగా నమ్మేస్తున్నాం. ఈ దేశం కూడా ఇలా నాశనం అవడం, ఇలా ఖరాబ్ అవడం, ఈ అప్పులు కావడం కారణం కూడా ఎవరు అంటే ప్రజలకి సరైన ఆలోచన లేదు, ప్రజలకి సరైన ఏమి అసలు లేదు, ఆలోచన లేదు. ఏదో గుడ్డిగా బ్లైండ్గా నమ్ముకుంటూ ముందుకెళ్ళిపోయి తర్వాత ఆ పార్టీ వచ్చిన తర్వాత న్యాయం జరగకపోతే తల బాధేసుకొని జీవితం అంతా ఇబ్బందులోకి గురి చేసుకుంటున్నారు. ఈ రాజకీయ పార్టీలో నేతలు వీళ్ళంతా అంబేద్కర్ విగ్రహం కట్టడం, తర్వాత చూస్తే ఏమో బడుగు బలహీన వర్గాలకు, తక్కువ కులాలకు ఎవరికైనా న్యాయం జరగదు, దాన్ని ప్రమోషన్ కూడా చేయరు. అంటే ఆ రాజ్యాంగం కూడా ప్రమోషన్ చేయరు, ఆ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని ప్రమోషన్, దాంట్లో ఏమున్నాయి కూడా ఎవరికి తెలియదు. చట్టాలు కూడా సరిగా పనిచేయట్లేదు, న్యాయ వ్యవస్థలు కూడా సరిగా లేవు. సిఐడి కూడా ఇప్పుడు ఉన్న సిఐడి కేసులు కూడా ఫెయిల్ ఆఫ్ గవర్నమెంట్కే పనిచేస్తుంది, వాళ్ళు కూడా న్యాయంగా పనిచేయట్లేదు. పోలీస్ ఆఫీసర్ నుంచి ప్రతి ఒక్కరి వరకు అందరు అమ్ముడుపోయి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఇంకెంత సంపాదించుకుంటారో అర్థం కావట్లే. ఎంత సంపాదించుకుంటారు మీరు? అక్కడ నష్టం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, మోసం జరుగుతుంది, కుట్రలు జరుగుతున్నాయి. మీరు న్యాయం చేయాల్సింది కాకుండా మళ్ళీ ఎవరన్నా పేదవాళ్ళు, ఎవరన్నా ఒక కామన్ మ్యాన్స్ ఎవరైనా తప్పు చేస్తే మాత్రం మీరు ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి నానా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి కొట్టి రకరకాలుగా జైలు పాలు చేస్తారు. పాపం కుటుంబం కుటుంబం అంతా ఇబ్బంది పడుతుంటుంది. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు పోలీసులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళు తప్పు చేస్తే మాత్రం అది తప్పు కాదు. అంటే మనం చేస్తే తప్పు, వాళ్ళు చేస్తే తప్పు కాదా? దీన్ని క్వశ్చన్ చేసే మగాడు ఎవరు లేరు, ఎవరు లేరని మీరు అనుకుంటారు, ఉన్నారు. క్వశ్చన్ చేసే వ్యక్తి డాక్టర్ KA Paul గారు ఉన్నారని మీరు మీరు గుర్తించండి.
ఆయన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి మీరు గుర్తించండి. మీరందరికీ న్యాయం జరగాలంటే సత్యాన్ని తెలుసుకోండి. అసలు దేశం నాశనం అవుతుంది కారణం మీ వల్లే, ప్రజల వల్లే. సరే, కరెక్ట్ వ్యక్తిని గుర్తించి, సెక్యులర్ భావాలు కలిగిన వ్యక్తిని గుర్తించి అందరికి న్యాయం చేసే విధంగా అట్లాంటి వ్యక్తిని ఎన్నుకొని మీరు గెలిపించండి. డాక్టర్ KA Paul గారిని గెలిపించండి. డాక్టర్ KA Paul గారు లేబర్స్ కోసం పన్నెండు గంటలు శ్రమిస్తున్నారు. నాలుగు గంటలే, కేవలం నాలుగు గంటలు రాత్రి పడుకుంటారు తెలుసా. ఎందుకంటే నేను దగ్గరుండి చూసిన వ్యక్తిని. మాకు డాక్టర్ మా నాయకుడు డాక్టర్ KA Paul గారు సార్తో నేను ఉన్నాను, పనిచేశాను, దగ్గరుండి దగ్గరుండి అతను ఆయన చూశాను నేను, కాబట్టి నాకు తెలుసు ఏం జరుగుతుంది అని. దయచేసి మీరు గుర్తించండి, గమనించండి. ఇంకో విషయం చెప్పాలి, డాక్టర్ KA Paul గారు ఇంతవరకు ఒక్క కేసు కూడా ఓడిపోలేదు, అసలు ఓడిపోలేదు. సుప్రీంకోర్టులలో, హైకోర్టు కన్నా తెలంగాణలో, ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా ఎంతో ఆయన వాదనలు వినిపిస్తా ఒక్కొక్కరికి భయం. ఆయన ఏదైనా ప్రూఫ్ చెప్పినా, ఏమైనా చూపించినా, మాట్లాడినా కూడా అతని సమాధానం లేదు. ఎప్పుడు కోర్టులో కోర్టులు ఇప్పుడు వాయిదా వేస్తూ ఉంటాయి. అతన్ని గుర్తించట్లేదు మీరు. మంచి మంచి వ్యక్తులు మన దేశంలో పుట్టారు, ఉన్నారు. దయచేసి మీరు గుర్తించాలి. నేను పదే పదే వేడుకుంటున్నా. ఆయన పని ఏంటంటే ఒక స్ట్రాంగ్ లాని, ఉన్న లాని బయట తీసుకొచ్చి అందరికీ ఈక్వల్ జస్టిస్ అవ్వాలి, అందరికీ ఎటువంటి ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ముందుండే వ్యక్తి మాత్రం డాక్టర్ KA Paul గారే. అందరికీ న్యాయం జరగాలనే ఒక దృక్పథంతో ఎంత దూరమన్నా ప్రయాణిస్తూ, ఎండ రాత్రి పగలు ఏ సీజన్ అని లేకుండా, ఏ రోజు అని లేకుండా ప్రతి ఒక్క చోట ప్రయాణిస్తూ అందరి అందరి ఇంటికెళ్ళి మంచి చెడులు తెలుసుకుంటూ అందరి కోసం మంచిగా శ్రమించే వ్యక్తి ఈనాటి ఈ generation doctor Ambedkar, doctor K KA Paul గారు అని నేను చెప్తున్నాను. ఒకసారి మీరు ఆలోచించండి, అతని గురించి మీరు స్టడీ చేయండి, తెలుసుకో, చరిత్ర తెలుసుకోండి మీరు. ఒకప్పుడు ప్రపంచ ప్రపంచాల్ని ఇది చేసిన వ్యక్తి, వెళ్ళిన వ్యక్తి, ఎన్నో యుద్ధాలు ఆపాడు, పెద్ద పెద్ద ప్రాణ ప్రధాన మంత్రులు ఆయన బ్లెస్సింగ్స్ కోసం లైన్లో నించునే వాళ్ళు. అసలు అత మా డాక్టర్ KA Paul గురించి చెప్పాలంటే ఒకరోజు సరిపోదు, చాలా మాట్లాడుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను ఏంటంటే బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ KA Paul గారికి అసలు అసలు అది చెప్తున్నాను అనమాట. అసలు వీళ్ళ వ్యక్తిత్వాలు, వీళ్ళు అనుకుంటున్న పని ఏంటి, వీళ్ళు వెళ్ళే మార్గం ఏంటి, వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో నేను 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 చెప్తున్నాను. దయచేసి మీరు దీన్ని అర్థం చేసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరూ, అమ్మాయిలు కాకుండా అబ్బాయిలు కూడా, మహిళలు కూడా వాళ్ళు వాళ్ళు సొంత లైఫ్ని చూస్ చేసుకోవాలి, వాళ్ళకి అనుకున్న విధంగా వాళ్ళు నడుచుకోవాలి అనే విధంగా పని చేసుకోవచ్చు. వాళ్ళు కూడా రంగ అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళగేలాగా చేయొచ్చు అని చెప్తున్నారనమాట. దయచేసి మీరు అర్థం చేసుకోండి. కులం మతం డాక్టర్ KA Paul గారు చూడరు. ఇప్పుడు మన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి ఎలా అయితే అన్యాయం జరిగిందో, మణిపూర్లో ఎలాగైతే ఒక మహిళకు అన్యాయం జరిగిందో, క్రిస్టియన్, ముస్లిం, హిందూ అని చెప్పి వేరే వేరే బౌద్ధులు కానీ, సిక్కులు కానీ, లేదంటే జైన్ జైన్లు కానీ, ఇంకా రకరకాల మతాలు ఏవైతే ఇబ్బంది పడుతున్నాయో ఈ ఇండియాలో కుల మతాలు కొన్ని పార్టీస్ ఉన్నాయన్నమాట. ఆ పార్టీస్ పేరు నేను చెప్పను, మీకు మీకు తెలిసే ఉంటుంది. మనకు శాంతి కావాలి అంటే, అందరికీ న్యాయం జరగాలి అంటే, అందరు బాగుండాలంటే మీరు దయచేసి డాక్టర్ KA Paul గారిని గుర్తించండి KA Paul గారిని. KA Paul గారు ఎక్కడున్నా కూడా గెలిపించండి. న్యాయం జరగాలి అంటే ఇప్పుడు బుద్ధి వచ్చింది. ఆంధ్రాలో కూటమిని గెలిపించారు క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ అందరు కలిపి. కాబట్టి ఇప్పుడు మీకు తెలిసింది కదా ఎవరికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, మనసు ఎవరి మనసులో ఏముంది. బట్టి పవన్ కళ్యాణ్ కూడా అంతకుముందు ఏమ ఏమ ఏమని చెప్పాడు, ఏవో చెప్పాడు, నేను ఎన్నో పుస్తక నేను లక్షల పుస్తకాలు చదివినా అని చెప్పాడు. వేరే వేరే ఫ్రీడమ్ ఫైటర్స్ ఫారెన్లో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తుల పేర్లు ఎత్తాడు. నేను సెక్యులర్ అని చెప్పాడు. కానీ ఇప్పుడు నెక్స్ట్ డేనే గెలిచిన వెంటనే నెక్స్ట్ డేనే ప్లేట్ తిప్పేసి నేను సనాతన హిందూ సనాతన ధర్మం అని ఫైట్ చేస్తున్నాను. ఆయన గురించి నేను మాట్లాడను, వేస్ట్, పక్కన పెట్టేస్తే. KA Paul గారు ఐదు లక్షల కోట్లు దానం చేశాడు ప్రపంచానికి. అంటే కులము మతం అని ఏం లేదు, ప్రతి ఒక్కరికి ఐదు లక్షల కోట్లు దానం ఇచ్చేశారు. వితంతువులకి, అనాథులకి ఎంతోమంది సాయం చేశారు, చారిటీలు కట్టారు, ఎడ్యుకేషన్ ఇచ్చారు. వేరే వేరే దేశాల్లో కూడా చారిటీ సిటీస్ ఉన్నాయి. అంబేద్కర్ కంటే గొప్పవాడని నేను చెప్తున్నాను ధైర్యంగా. మీరు దీనికి అర్థం చేసుకోవాలి. ఇంత గొప్ప వ్యక్తి ఉన్నారు అని చెప్పి మీరు మీరు ఎందుకు మర్చి మీరు మర్చిపోయారా, లేదంటే మీకు తెలీదా, అసలు ఏంటి అర్థం కావట్లేదు. మీడియా ఛానల్స్ ఎలాగో మాట్లాడరు, KA Paul గారిని సరిగా చూపించట్లేదు. దయచేసి మీరైనా అర్థం చేసుకోండి, అతన్ని గుర్తించండి. అతన్ని గెలిపిస్తే కనుక అందరికీ న్యాయం జరుగుతుంది, అందరూ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. లైఫ్ అనేది ఎంతో శాంతితో ముందుకు వెళ్తుందని చెప్తున్నాను. గొప్ప వ్యక్తుల్లో ఏ ఏ మోడీ కంటే గొప్పవాడు డాక్టర్ KA Paul. Modi కూడా అసలు దేనికి సరిపోడు. ప్రపంచంలో రెండు వందల యాభై డెబ్బై దేశాలు ప్రా ప్రయాణించిన వ్యక్తి డాక్టర్ KA Paul. అతను అతని అనుభవం ముందు వీళ్ళెవరు దేనికి పనికిరారు. అడ్వకేట్స్ కూడా అమ్ముడుపోతుంటే కోర్టులలో కేసుకి వాదించేటప్పుడు అంటే వీళ్ళు కూడా సరిగా అమ్ముడు వీళ్ళు కూడా అడ్వకేట్ కూడా అమ్ముడుపోతున్నారని చెప్పి స్వయంగా అతనే అడ్వకేట్ లాగా వాదించి ఆయన వాదనలు ఎన్నో ఎన్నోసార్లు వినిపించాడు సుప్రీంకోర్టు అంటే పెద్ద పెద్ద కోర్టులలో ఎక్కడ పోయినా కూడా. దయచేసి మీరు అర్థం చేసుకోండి. KA Paul శిష్యుడిగా నేను చెప్తున్నా. నా పేరు నా పేరు Richardson Rayudu. గుర్తించండి, గమనించండి. ఆయన ఆలోచనలు ఆయన ఆలోచన చేసుకు అంబేద్కర్ని ఆలోచన చేసుకొని గుర్తు చేసుకొని మర్చిపోతే కాదు, అది పాటించాలి, మనం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ బాగా ఇది ఇచ్చేస్తుంది అనమాట, గొడవలు గొడవలు రేపుతుంది. నేను వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడట్లేదు. కొంతమంది వాళ్ళల్లో మనుషులు ఉన్నారు, ఏంటంటే పిచ్చి అనమాట, మత పిచ్చ కుల పిచ్చ అంటే ఏం పిచ్చో తెలియదు. కానీ అందరూ బాగుండాలి, అందరికీ న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరి కుటుంబం ఉంది, ప్రతి ఒక్కరి ఫీలింగ్స్ ఉంటాయి. కాబట్టి మానవత్వంతో ఆలోచించి మన దేశం ముందుకు సాగేలాగా మనం చేయాలని చెప్పి నేను చెప్తున్నాను ఈ సందర్భంగా. Thank you very much. మీ ప్రశ్నించే ప్రజల వంతుగా మీ Richardson Rayudu. వీడియో లైక్ చేయండి దయచేసి, అందరికీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.